మిర్రర్ టీవీ సీనియర్ జర్నలిస్టు, అనేక సంవత్సరాలు జర్నలిజంలో ఉన్నాడు. నిన్న జరిగిన యథార్థ సంఘటన అంటే నేనన్న సాయంత్రం మధ్యాహ్నం వినా కానీ ఉదయం నుంచి అక్కడే ఉన్నాడు. ఒకసారి పూర్తి స్థాయిలతో అన్నతో కూడా మాట్లాడదాం. అసలు ఏం జరిగింది అన్నాడా?
అంటే యాక్చువల్లీ ప్రజాస్వామ్యం, ప్రజాపాలన పేరిట ఈరోజు వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం పోలీసులతోటి ఆడిస్తున్నటువంటి ఈ నాటకం, పోలీసులతోటి చేస్తున్నటువంటి దాష్టికంలో భాగంగా ఏదైతే మనం ఉద్యమాల గడ్డ ఖచ్చితంగా మనం చూస్తాం. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీకి కొంతమంది అక్కడున్న మిత్రులు, ఎవరు నిరుద్యోగులు అయితేనేంది, లేకపోతే వేరియస్ పార్టీలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒకటి యాజ్ అ సీనియర్ జర్నలిస్ట్గా మనకు అడుగుతూ ఉంటారు, రండి మేము మా సమస్యలు మీరు కూడా ఎవ్వరు అసలు మెయిన్ స్ట్రీమ్ మీడియా పట్టించుకోవట్లేదు, ఏ పేపర్లు కూడా సరిగా రాయట్లేదు, మీరన్నా కొంచెం చెప్పండి అంటే నేను ఓయూ వేదికగానే ఇట్లనన్నా కొంచెం ఈ ప్రభుత్వానికి ఇంతో అంతో బుద్ధి వస్తుందేమో, నిరుద్యోగులను వాళ్ళని కాపాడుకుంటారేమో అని చెప్పేసి నేను అక్కడికి వెళ్ళడం జరిగింది.
అవును. ఓకే.
దాంట్లో నేను పెట్టే డిబేట్లో ప్రతిపక్షం నుంచి బి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన యువనేతలు ఉన్నారు, కాంగ్రెస్ నుంచి ఆయన పేరు సమ్ వడ్డేపల్లి నరసింహ రైట్ ఆయన ఉన్నారు, ఆ తర్వాత బీ బీజేపీ నుంచి మన మిత్రుడు రాజు గిట్ల వెళ్ళాను. అంటే వేరియస్ పార్టీస్ నుంచి పెట్టిన తర్వాత ఆస్పిరెంట్స్, నిజమైన ఎవరైతే నిరుద్యోగులు ఉన్నారో డిఎస్సి కానీ గ్రూప్ వన్ ఆస్పిరెంట్స్ వాళ్ళని కూడా తీసుకొచ్చి ఒక లైన్లో నిలబెట్టిన, నిలబెట్టి డిబేట్ స్టార్ట్ చేసిన ఓయూ వేదికగా.
ఓకే.
అప్పటికే అక్కడ ఉన్నటువంటి పోలీసు వచ్చేసి, నువ్వు అసలు అందరిని మొబిలైజ్ చేస్తున్నావు, నువ్వే ఫోన్ చేసి రప్పిస్తున్నావు, నువ్వే ఫోన్ చేసి రప్పించి ఒక ఆర్గానిక్ అది చేస్తున్నావు, చేస్తు అదే అనవసరంగా ప్రొవోకేట్ చేస్తున్నావు అంటే నేనెందుకు చేస్తాను, నాకేం సంబంధం అని చెప్పేసి అంటే సరే అని చెప్పేసి మాకు జరిగింది. నేను స్టార్ట్ చేసిన స్టార్ట్ చేసిన క్రమంలో డిబేట్ మంచిగా హీట్గా నడుస్తూ ఉంది. నెక్స్ట్ ఏమంటే ఆస్పిరెంట్స్ మాట్లాడాలి. ఫస్ట్ ఒక ప్రతిపక్షానికి సంబంధించినటువంటి బీఆర్ఎస్ నేత దశరథ్ మాట్లాడుతూ ఉన్నాడు. మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటూ ఎస్ ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాన్ని ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది, ప్రతిపక్షాలకు ఇంకెక్కువ ఉంటుంది అందరితో పాటు.
అవును.
ఆయన మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే మీరు ఏం మాట్లాడుతున్నావు అసలు, అనవసరంగా మేము మీ పక్కన కూర్చోబెట్టుకుని రేవంత్ రెడ్డిని తిడుతూ తిట్టిపిస్తావా, నువ్వు ప్రభుత్వాన్ని తిట్టిపిస్తావా అంటే మేము అంతా అంటే అదేంది సార్ డిబేటు, డిబేట్ అన్న తర్వాత సబ్బండ వర్గాలు ఉంటారు, సబ్బండ వర్గాలు చెప్తూ ఉంటారు, వాళ్ళ వాళ్ళ బాధలు వాళ్ళు చెప్తారు, వీళ్ళ బాధలు వీళ్ళు చెప్తారు. నువ్వెందుకు ప్రభుత్వం ఏమన్నా అనగానే నువ్వెందుకు ఊరుకొస్తున్నావు అని చెప్పేసి మేము స్టార్ట్ చేసామంటే అంటే కెమెరాలు నా హైలైట్ ఏంటంటే నేను రెండు కెమెరాలు పెట్టి డిబేట్ చేస్తా ఉన్నా, రెండు కెమెరాలకు ఇద్దరు ఇద్దరు ఇక్కడ కానిస్టేబుల్ కనీసం దాన్ని కనపనీయకుండా. అంతలే మన వేరే మీడియా మిత్రులు కాళోజీ టీవీ తర్వాత లెజెండ్ టీవీ వాళ్ళు కాళోజీ టీవీ మిత్రుడు సెల్ ఫోన్లో చిత్రీకరిస్తుంటే దాన్ని గుంజ వదిలేసేసి ఫోన్ని అక్కడ ఉన్నటువంటి ఏసీబా డైరెక్ట్ ఏసీపీ. ఇదేంది ఇట్లే కనీసం ఫో నా రెండు కెమెరాలకు అడ్డంగా నిలబడ్డారు ఇద్దరు కానిస్టేబుల్.
ఓకే.
ఇటు ఆ పొరల్ని బెదిరించేస్తే పోతే ఇంకా డిలీట్ చేసి నా నా ఫోన్ చేసేసి పైన నా మీదనే ఏమంటారు తెలుసా ఆయన, నువ్వే అసలు ప్రొవోకేట్ చేస్తున్నావు, అసలు ఏం చెప్పిస్తున్నావు, నువ్వు డెబిట్ డిబేట్ పెడతా అని చెప్పేసి నువ్వు తిట్టిపిస్తున్నావు ఏంటంటే, డిబేట్ అంటేనే తిట్టిపించుడు ఉంటుంది, డిబేట్ అంటేనే దానికి ఒక విమర్శ ఉంటుంది, దాంతోపాటుగా వేరే వాళ్ళు కూడా మాట్లాడేంత అవకాశం ఇవ్వాలి లేదు. డైరెక్ట్గా నా మీద అటాక్, నీ మీద కేసు వేస్తా, నేను తీసుకుపోయి బొక్కలేస్తా, నా మీద ఏమైనా వేస్తావు, బొక్కలు ఏమని వేస్తావు? వేస్తే ఏమొస్తుంది?
ఏమా వీధులకు ఆటంకం కలిగించింది అంటారు మళ్ళా గంతే, అది వాళ్ళకి లేదు కదా.
ఏం నీ మరి నా వీధులకు ఆయన ఆటంకం కలిగించినట్టే కదా. యాజ్ ఎ యాజ్ ఎ జర్నలిస్ట్గా నేను డిబేట్ నా మాన నేను చేసుకుంటా. అసలు మీకు ఈడేం పని, ఈడేం పని ఏంది? ఒక ప్రశ్నించే గొంతుకని నేను నేను ఖచ్చితంగా ఒక జర్నలిస్ట్ని, నేను వచ్చి నేను నా పని నేను చేసుకుంటున్నా, దానికి వచ్చి నువ్వు మధ్యలో అడ్డుకోవడం కాక నేను పబ్లిక్ కదా అది. అంటే ఈడికే వచ్చి ఎందుకు చేయాలి? జనాల్ని రెచ్చగొడతా ఉంటే నేను ఎందుకు రెచ్చగొడతా, నాకేం అవసరం?
మరి వీళ్ళకేం పని అడగపోయినావా?
అదే అన్న, మరి మీతో ఏం పని మీకు, మీరు ఇట్లా మాట్లాడితే ఎట్లా అన్నట్టు నేను తీసుకోపోతే ఇప్పుడు బొక్కలు వేసేస్తే తీసుకోపోయి ఏమనుకుంటున్నావు అది ఇది అని చెప్పేసి నన్ను, సరే వేస్తే వేసుకో తప్పే ఉందని చెప్పేసి అప్పటికి వేరే సెల్ ఫోన్ నుంచి తీస్తుంటే ఆ సెల్ ఫోన్ గుంజుకొని డిలీట్ చేసారు.
అమ్మా
అంతకంటే ముందే శ్రీచరణ్ ఇష్యూ అక్కడ జరుగుతూ ఉంది. శ్రీచరణ్ ఇష్యూ కూడా పాపం వాడు జర్నలిస్ట్ ముందు నుంచి కూడా మన అక్కడ గట్టిగా పనిచేస్తూ ఉన్న వ్యక్తి జీ అని చెప్పేసి ఇదే ఏసీపీకి దగ్గర అని చెప్తా ఉన్నాడు.
అవును.
నాయే నాకు శ్రీచరణ్ నాకేం తెలియదు అని చెప్పేసి ఏసీపీ అంటున్నాడు, శ్రీచరణ్ నాకేం తెలియదు అని డీసీపీ అంటున్నాడు, శ్రీచరణ్ నాకేం తెలియదు అని చెప్పేసి ఆయన ఎవరైతే గుంజుకపోయినరో ఆ సిఐ కూడా అదే అంటున్నాడు. కానీ గుంజుకపోవడం మాత్రం అది మళ్ళీ పోవడం పోవడంతో లోపల బెదిరింపులు, నీ సంగతి చూస్తా ఏమనుకుంటున్నావు అబ్బాయి నువ్వు అది ఇది అని చెప్పి. వాడు బయటికి వచ్చిన తర్వాత వాడి మీద ఎంత దాష్టికం జరిగిందో యాజ్ ఎ జర్నలిస్ట్గా మనం ఖచ్చితంగా చూస్తున్నాం.
రాము కూడా కాల్ చేస్తాడు ఒక్కసారి. రాము మాట్లాడదు, పండరన్న మాట్లాడుతుండు, మాట్లాడగానే నీకు కాల్ చేస్తా.
ఓకే, అంటే చూస్తుంటే ఈ సందర్భాన్ని మొత్తం ఒకసారి గమనిస్తుంటే ఇది ప్రజాపాలన కాదు, ప్రజాకంటక పాలన. ఇది ప్రజా ప్రభుత్వం కాదు, ఇది పోలీసు దాష్టికంతో జరుగుతున్నట్టు ప్రభుత్వం.
ఓకే,
ఈ రోజు కూడా అసలు మీరు ఎందుకు వస్తున్నారు రోజు? మీరు ఓయూలకు మీకేం పని అంటున్నాను. ఓయూలకు నాకేం పని? ప్రజల సమస్యలు, నిరుద్యోగులు, అర్ధరాత్రిలో ఆడపిల్లలు.
ఇప్పుడు పోయిర్రా? పోయికి పోయిర్రా?
ఇప్పుడు ఇప్పుడు ఆడికే బయలుదేరుతా తర్వాత అదే పరిస్థితి.
ఎట్లున్నారు ఆడ పరిస్థితి?
విద్యార్థుల కంటే ఎక్కువ పోలీసులు ఉన్నారు. మఫ్టీలో ఒక లేడీ ఆమె వచ్చేసి మీ పేరేం పేరు, మీరు ఏంటంటే అసలు ఎవరు, మీరు ఎవరని నేను అడిగాను. అడగాలి కదా అంటే మీరు ఐడి కార్డు ఐడి కార్డు నాకు చూపిస్తాను, నీ ఐడి కార్డు చూపించండి నేను అన్నా. లేదు చూపించడానికి లేదు. బట్ ఇదంతా ఒక ఎత్తు అయితే పదేళ్ళ నుంచి ప్రశాంతంగా ఉన్నటువంటి వ్యవస్థ.
అవును.
ఇక్కడనే ఓయూకి ఎవరైనా పోవచ్చు, ఎవరైనా రావచ్చు. అందులో ఇప్పుడు వీళ్ళు ఆగమేఘాల మీద నోటిఫికేషన్లు వేస్తూ ఉన్నారు, చూస్తూ ఉన్నారు. పాపం వాళ్ళు తంటాలు పడుతున్నప్పుడు చదువుకోనియకుండా పిల్లలకి ఎందుకు ఆ పరిస్థితి, ఎందుకు ఆ పోలీసు రాజ్యం, ఎందుకు ఆ పోలీసులు ఆడ ఉండడం? అంతే కదా. ఎవ్వరు కూడా ఇప్పుడు ప్రజాస్వామ్యంలో దిష్టిబొమ్మలు దగ్ధం చేసుకుంటారు.
అవును
పాపం ఆ పిల్లలు వస్తే వాళ్ళని నానా బూతులు, అయ్యి అసలు లైవ్లో మనం ఇది చెప్పొచ్చో చెప్పొద్దో కదా అని చెప్పేసి ఎల్లనేంది ఇది కొట్టండి రా అని కొట్టండి అని చెప్పేసి పిల్లల్ని కొడితే ఇంత అవినాష్ అనే పిల్లానికి ఈ పెదవి చిట్లిపోయింది.
అవును, ఎల్లనే పదంతో వాడేరంటగా బసవరాజ్ చెప్పిండు ఇప్పటిదాకా వచ్చింది.
అక్కడి నుంచి ఓయూ క్యాంపస్ సంబంధించిన ఫౌంటైన్ నుంచి కొట్టుకుంటా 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 బయట అది ఉంటుంది కదా, ఏది మన దాన్ని ఏమంటారు, వ్యాను, వ్యాన్లోకి వేసుకుంటా కొట్టుకుంటూ వచ్చారు.
అవును అవును.
మళ్ళీ ఇష్టానుసారంగా మాట్లాడుతూ అవసరమంటే అరెస్ట్ చేసుకో, నీకు నీ విధుల ఆటంకంగా జరిగిస్తే దిష్టి బొమ్మలు దగ్ధం చేస్తే ఇట్లా అరెస్ట్ చేసుకోవాలంటే మరి ఎవరుంటారు రాష్ట్ర ప్రజాస్వామ్యంలో? అంతకంటే ముందు రోజు బీఆర్ఎస్వికి సంబంధించిన వాళ్ళు చేసినప్పుడు కూడా సిపి లెవెల్లో కొంచెం గట్టిగా అరుచుకున్నారు. అంటే మేము ఇంతమంది పోలీసులు ఉండి ఏం చేసినా దిష్టి బొమ్మలు దగ్ధం చేసుకోవడం పెద్ద తప్ప ప్రజాస్వామ్యంలో? ప్రజాపాలన అంటారు, కంచెలు బద్దలు కొట్టినా అంటారు, కంచెలు బద్దలు కొట్టిన కంచెలు మళ్ళీ వచ్చి ఓయూ క్యాంపస్లోనే నడుస్తున్నాయి. మరి ఎట్లా వీళ్ళని ఎవరు ప్రశ్నించాలి? ఇప్పుడు నీలాంటి నాలాంటి ప్రశ్నించే ఎవరైనా గొంతులు ఏమైనా ఉంటే మళ్ళీ మన మీద భౌతిక దాడులు.
కేసులు.
కేసులు ఏం చేద్దాం ఎట్లా అని. దాని మీద సరే ఇప్పుడు ఒక మంచి ఇనిషియేటివ్ తీసుకున్నావు రంజిత్. టోటల్ అంటే జర్నలిస్టుల కోసం నిన్న దాడి జరిగిన జర్నలిస్టుల మీద ఆయన ఒక్కరోజు నిరాహార దీక్ష చేయడం అనేది కూడా చాలా అద్భుతమైన విషయం అని చెప్పుకోవచ్చు. బట్ కాకపోతే ఇది వచ్చినా ఈడు కూడా
ఆల్రెడీ ఇప్పటిదాకా పోలీసులు వచ్చారు, ఏడుగా వచ్చి బూట్లు వేసుకొని మన గర్భగుడి లాంటి ఆలయంకి లోపలికి వచ్చారు.
ఏమంటారు?